హాయ్ అండి అందరికీ, welcome to our channel Swapnamakkaiahofficial. ఈరోజు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి కళ్యాణం మొత్తము. కళ్యాణంకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అయితే నేను తీసానండి, చిన్న చిన్న క్లిప్స్. ఓకేనా, ఎండ్ వరకు చూడండి. మేమున్న ప్లేస్లో అయితే ఎవ్రీ ఇయర్ స్కూల్ పిల్లలతో డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది ఉంటుందంట. ఈ వీడియోలో కూడా లాస్ట్లో నేను యాడ్ చేస్తాను డ్యాన్సెస్కి సంబంధించి. ఇంకా చిన్న చిన్న స్కిట్స్ కూడా చేశారు, అవి కూడా యాడ్ చేశాను. సో ఎండ్ వరకు చూడండి వీడియో, అసలు స్కిప్ చేయొద్దు. వీడియో కనుక ఎండ్ వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ గణేషునికి పూజ చేస్తున్నారు. ఇక్కడ శివపార్వతులకు కంకణం కడుతున్నారండి. నేనైతే ఫస్ట్ టైం అండి దేవుళ్ళకి కళ్యాణం అయితే చూడడము. ఎప్పుడు కూడా పూర్తిగా నేను చూడలేదు, పూర్తిగా కాదు అసలు మొత్తానికే చూడలేదు నేను. ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఎండ్ వరకు చూడండి. జీలకర్ర బెల్లం పెడుతున్నారండి అమ్మవారికి, శివునికి. ఇది వచ్చేసి కన్యాదానం చేయడం అన్నమాట. కన్యాదానం చేస్తున్నారు. ఇది వచ్చేసి మాంగళ్య ధారణ జరుగుతుంది. నాకు ఎందుకు అసలు అమ్మవారికి పెళ్ళి అవుతుంటే నా కళ్ళలో నుండి వాటర్ వచ్చేసినాయి. అసలు ఆనంద బాష్పాలు అంటే అదేనేమో, చాలా సంతోషంగా అనిపించింది. ఇది వరకు మాంగళ్య ధారణ అయిపోయింది కదా, ఇప్పుడు తలంబ్రాలు అన్నమాట శివపార్వతులకి.
ఇక్కడ పూజారి గారు చెప్తున్నారు. అంకుల్ ఏమో మాత పైన, ఆంటీ ఏమో పరమేశ్వరుని పైన పోయమని చెప్పేసి అంటున్నారు.
సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సదావేగామస్య వృద్ధ్యత. సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీయోవేగామస్య వృద్ధ్యత. సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మనం ఇదివరకు మాంగళ్య ధారణ మరియు తలంబ్రాలను కూడా చూసాం కదా. ఇప్పుడైతే బ్రహ్మముడి వేస్తున్నారు. బ్రహ్మముడి అయిపోయిన తర్వాత దండలు వేయడం అన్నమాట. పార్వతి పరమేశ్వరులకి దండలు ఆ విధంగా ఆడుతూ వేయాలంట. ఈ పూజారి ఏమో ఆడుతున్నారు, తనని కూడా ఇలా చెయ్యి అని చెప్తే నాకు చేయరాదని చెప్పేసి అలానే నిల్చుండిపోయాడు పట్టుకొని. జరిపించే వాళ్ళు, కళ్యాణం జరిపించిన దంపతులు కూడా ఆ విధంగా ఆడుతూ వేయాలంట. కాకపోతే ఆంటీ అంకుల్ వాళ్ళు మేము ఆ విధంగా ఆడలేము అని చెప్పేసి నార్మల్గా ఎక్స్చేంజ్ దండలు ఎక్స్చేంజ్ చేసుకుంటూ పార్వతీ పరమేశ్వరులకి దండలు వేశారు. ఆ విధంగా చూపించి అయితే అయిందండి. అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారు. కళ్యాణం అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది. అసలు మాటలు లేవు అసలు చెప్పడానికి. అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత మనము పిల్లల యొక్క డాన్సెస్ ఉన్నాయన్నాం కదా, అవి చూసేద్దాం. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు.
అమ్మవారి కళ్యాణం అయిపోయిన వెంటనే అమ్మవారి దేవాలయం ముందు డాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాం, ఎండ్ వరకు స్కిప్ చేయక. లాస్ట్లో అయితే ఒక స్కిట్ ఉందండి, ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. స్కిట్ నేమ్ ఏంటంటే ఇంగ్లీష్ కోడలు తెలుగు అత్త అంట స్కిట్ నేము. చాలా ఫన్నీగా ఉంది.
మాట్లాడడానికి రాదు.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా కొడుకు కోడలు అమెరికా నుండి వస్తున్నారు.
ఏం ఆనందమో ఏమో, అది వచ్చిన తెలుగుతో నన్ను చంపేటట్టుంది.
ఏంటలా మాట్లాడుతున్నావు? ఇంగ్లీష్ పిల్ల వద్దంటే తనకు ఆస్తి బాగా ఉందనగానే ఎగేసుకుంటూ మరీ పెళ్లి చేసావు కదా.
ఆ ఆ దురాశ నా సావుకొచ్చింది.
ఏమోయ్, కొడుకు కోడలు వచ్చారు, ఆరతి తీసుకొని రా.
ఆ అక్కడే ఉండమనండి, వస్తున్నా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, వచ్చిన బుర్ర తినకమ్మ. అమ్మ కోడల, కుడికాలు పెట్టి లోపలికి రా అమ్మ.
లత, కోడికాలు అంటే ఏంటి?
వామ్మో వాయో, నిన్ను అత్తనా, పైగా కోడికాలా, ఇది ఎక్కడ దిక్కుమాల సంతరా?
ఒసే, అది కోడికాలు కాదే, కుడికాలు అంటే రైట్ లెగ్.
ఓ అలాగా, సరే చస్తున్నాను.
చావడమేంట్రా?
మా తను వస్తున్నానంటుంది, తను ఇంకా తెలుగు సరిగా నేర్చుకోలేదు కదా.
ఏంటి, నాకు తెగులు రాదా? నేను బాగానే మండుతున్నాను కదా.
ఆ మండుతావు మండుతావు, నీకు తెలుగు వచ్చేసరికి నాకు తెగులు వచ్చి పోతట్టున్నా.
మామ, మీరు ఎందుకు కవ్వుతున్నారు?
ఏంటి నీకు కొవ్వుతున్నానా? బాగానే అన్నాను కదా.
అబ్బా నాన్న, తను ఎందుకు నవ్వుతున్నావు అంటుంది.
ఏంట్రా అది కూడా మాట్లాడుతున్నట్లేదు, తిడుతున్నట్లేదు. ఇది
సారా, నువ్వు నోరు మూసుకొని ఇలారా.
సరే చస్తున్నాను.
వసే, అది చస్తున్నాను కాదే, వస్తున్నాను అనాలే.
ఆ, అదే అదే నేను అదే అంటున్నాను.
రాణి చూడడానికి ఇరుగు పొరుగు వారు రావడం.
వసై వసై, రత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇంగ్లీష్ కోడలి పిల్ల వచ్చిందట, మనం పోయి చూద్దాం.
పదండి పదండి. రత్తమ్మ, రత్తమ్మ, ఓ రత్తమ్మ.
ఆ, ఇప్పుడే మా అత్త లోపల సచ్చింది.
ఏంటి సచ్చిందా? ఆ ఇంకా సావలేదమ్మా, బతికే ఉన్నా. అది వచ్చిరా తెలుగుతో నిజంగానే చంపేటట్టు. రండి.
ఒసే కోడలా, మంచినీళ్ళు తీసుకొని రాపో.
సరే అత్త.
రతమ్మ, మీ కోడలి పేరేంటి?
మా కోడలి పేరా సారా.
ఏంటి రత్తమ్మ, మీ కోడలి పేరు సారణ? అయితే మీ కొడుకు పేరు బీరు, నీ పేరు కళ్ళు, మీ ఆయన పేరు బ్రాండినా.
మీరు అందరూ ఎందుకు కవ్వుతున్నారు?
ఏంటి మేము కొవ్వుతున్నామా? రతమ్మ, నువ్వు కావాలనే మీ కోడలు తిప్పిస్తున్నావు కదా.
అదేం లేదు లక్ష్మి, దానికి ఇంకా తెలుగు చక్కగా వచ్చి రావాలి కదా.
అమ్మా, ఇది కవ్వు కాదమ్మా, నవ్వు అనాలి. తెలుగు సరిగా నేర్చుకో.
హా, మీలాంటి వాళ్ళు విప్పితే నేను నేర్చుకుంటాను.
వామ్మో, ఇదెక్కడి పిల్ల? అది విప్పితే కాదమ్మా, చెప్పితే నేర్చుకుంటా అనాలి.
ఆ, అదే అదే నేను అదే అంటున్నాను.
వామ్మో, బతికించే ఆవులే, ఇంకా ఇక్కడే ఉంటే ఎన్ని బూతులు వినాల్సి వస్తుందో. వెళ్దాం పదండి.
ఆ ఆగండి ఆగండి, మొదటిసారి కోడలు చూడడానికి వచ్చిర్రు కదా, ఇంత కాఫీ తాగిపోండి. వస్తే కాఫీ పెట్టుకొని రాపో.
సరేనత్త.
ఏందో ఏమో దీని తెలుగు చక్కగా వచ్చేసి వస్తలేదు.
డబ్బు కష్టపడి పెళ్లి చేసావు, ఇప్పుడు ఆ బాధ అనుభవిస్తున్నావు రత్తమ్మ.
అంతనా కర్మ.
అత్తయ్య, షుగర్ ఎక్కడుంది?
ఆ తెల్ల డబ్బాలో ఉంది కదా, అదే వేస్తావు.
ఏం కాదు రత్తమ్మ, సెట్ అవుతుందిలే, బాధపడకు.
ఏం సెట్ అవుతుందో ఏమో.
అత్త, కాఫీ పొడి ఎక్కడ ఉంది?
ఆ డబ్బాలో నల్ల ఉంది కదా, అదే ఇస్తావే. ఎంతసేపు చేస్తావు ఇంకా?
రతమ్మ, నువ్వే నీ కోడలికి తెలుగు నేర్పించొచ్చు కదా.
ఆ నేను నేర్పిస్తే నా తెలుగు పోతుంది ఇంకా.
ఆ, ఇదిగోండి కాఫీ తెచ్చాను, తాగి చావండి.
ఏంటి చావాలా? కాఫీ తెచ్చినావా, ఇంకేమన్నా తెచ్చినావా?
దాని మాటలకేంది లక్ష్మి, మీరు తాగండి.
తూ! ఏంటి రత్తమ్మ, ఈ ఛాయ్లో విషం కలిపినట్టుంది పిల్ల నిజంగానే.
ఆ బాలేదా? ఏం కలిపి తెచ్చినావే?
మీరే కదా అత్తయ్య నల్ల డబ్బా తెల్ల డబ్బా అన్నారు. ఇగో చూడండి, ఇదిగో.